Hi, welcome to our channel Chinni Creations. ఈ రోజు నేను మీకు ఈ బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ బాందిని శారీ తోటి long frock అయితే డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా పైపింగ్, ఈ రెడ్ కలర్ పైపింగ్ వేసి హ్యాంగింగ్స్ కూడా పెట్టి long frock అయితే డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఈ డ్రెస్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం మీకు అర్థమయ్యే విధంగా. శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. జార్జెట్ శారీ అండ్ బాందిని ప్రింట్ ఫుల్ గీరాతోటి మనమైతే ఫ్రాక్ని డిజైన్ చేస్తున్నాము. అండ్ దీని మీకు బ్లాక్ కలర్ చున్నీను బ్లాక్ కలర్ ప్యాంట్ వేసుకోవచ్చు, లేదంటే ఆపోజిట్ కలర్ రెడ్ కలర్లో అయినా సరే మనం పేరప్ చేయొచ్చు. అండ్ ఈ శారీ ఫ్రాక్ ఏ విధంగా టర్న్అవుట్ అయింది అన్నది నేనైతే మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితే మీకు మన వీడియో చాలా క్లియర్గా అర్థమవుతుంది. డ్రెస్ టర్న్అవుట్ అయిన తర్వాత ఏ విధంగా ఉందన్నది అయితే చూపిస్తాను ఇప్పుడు. ఈ విధంగా డ్రెస్ అనేది టర్న్అవుట్ అయిందండి. అండ్ ప్రిన్స్ కట్ లో కుట్టాము. ఫ్రంట్ షేప్ వచ్చేసి రౌండ్ పెట్టాము, ఫ్రంట్ నెక్ వచ్చేసి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ గా ఉండిద్ది. అండ్ హ్యాంగింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. హ్యాంగింగ్స్ గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నెక్ గురించి అయితే తెలుసుకుందాము. అండ్ ఈ విధంగా పాట్ నెక్ షేప్ లో అయితే పెట్టాను. ఈ విధంగా నెక్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ పైన బోట్ నెక్ స్టైల్ వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి మనం ప్రిన్స్ కట్ కూడా పైపింగ్ వేసాము. అండ్ నెక్ కూడా ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా మనం పైపింగ్ అనేది వేసాము. పైపింగ్ చూసారా ఎంత స్మూత్ గా ఇన్విజిబుల్ టైప్ లో ఎంత చిన్నగా ఇన్విజిబుల్ టైప్ లో వచ్చింది అన్నది మీకు అర్థమవుతుంది కదా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీడియం హ్యాండ్స్ పెట్టాము. అండ్ హ్యాండ్స్ కూడా ఇన్విజిబుల్ టైప్ లోనే పైపింగ్ అనేది వేసాము. పైపింగ్ కూడా చాలా చిన్నగా వచ్చింది. అండ్ మీకు క్లియర్ గా అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ అయితే పెట్టాము. అండ్ గేరా వచ్చేసరికి ఫుల్ గేరా పెట్టేసామండి. అండ్ ఇది ఎంత శారీ అయితే ఉందో అంత శారీ కూడా కలిపి గేరాకి అయితే యూజ్ చేసాము. ఇదేంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో అయితే మనకి ఫ్రాక్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఈ విధంగా అయితే ఉంది. ఫైనల్ గా వచ్చేసి హ్యాంగింగ్స్ అండి. ఈ హ్యాంగింగ్స్ ఏ విధంగా డిజైన్ చేసామన్నది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఫస్ట్ మనం ఈ థ్రెడ్ ని అయితే రెడీ చేసుకుని కింద three hangings, small small hangings cute గా పెట్టుకున్నాము. అండ్ మనకి శారీ ఉంది కదా, ఈ ఈ క్లాత్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ప్రిల్స్గా అయితే మనం స్టిచ్ చేసుకుని అండ్ ఈ విధంగా స్టిచ్ రెడీ చేసుకుని పైన కూడా ఒక గంటకలాగా మనం ఇదైతే పెట్టుకున్నాము. హ్యాంగింగ్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి. హ్యాంగింగ్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, పిక్ తీసుకోండి, మీకు ఫర్దర్గా యూజ్ అవుతుంది, మీ డ్రెస్సులు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉండిద్ది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఇంకొకటి ఏమిటంటే ఈ హ్యాంగింగ్స్ ఏ విధంగా కుట్టాలి అన్నది మీకు అర్థం కాకపోతే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేనైతే ఒక వీడియో చేసి పెడతాను. అండ్ ఈ విధంగా పైపింగ్ వేయడం మీకు గనక రాకపోతే కామెంట్స్లో తెలియజేస్తే నేనైతే మీకు ఒక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ప్రిన్స్ కట్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ డ్రెస్కి సంబంధించి మీకు ఏ ఒక చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ వరకు నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. ఫర్దర్ వీడియోలో కలుద్దాము, ఇంకొక వీడియోలో కలుద్దాం. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Thank you.